ఫ్రెండ్స్, మనం కనుక చూసుకున్నట్టయితే బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్క టాస్క్లో ఒక్కొక్క రకంగా కంటెస్టెంట్స్ యొక్క పనితీరు కానీ లేదా వాళ్ళ ఓట్ బ్యాంక్ కానీ వాళ్ళ నిజాయితీ కానీ బయటపడుతుంది. ప్రేరణ విషయంలో కూడా ఒక విషయం అయితే చోటు చేసుకుంది. సరిగ్గా నిన్న రోజును కనుక చూసుకున్నట్టయితే తనకు సంబంధం లేని టాస్క్కి టాస్క్ పూర్తయిపోయిన తర్వాత బిగ్ బాస్ సంచాలకగా పెట్టాడు. అయితే ఆ సమయంలో తన పాపం కన్ఫ్యూజ్ అయిందన్నమాట నిజమే. ఎందుకంటే ఆ టాస్క్ అటువంటిది, ఆ టాస్క్ అటువంటిది తను అబ్జర్వ్ చేయలేదు. తన గేమ్ తను ఆడుకుంది, తనకన్నా ముందు వచ్చిన వాళ్ళని నబీల్ ఒక్కటే అబ్జర్వ్ చేసింది. అయితే లాస్ట్ ఎవరు వచ్చారు అంటే తను చేసిన తప్పు కారణంగానో దేనివల్లనో అవినాష్ని తను లాస్ట్ అని పెట్టింది. దాంతో అవినాష్ చాలా సీరియస్ అయిపోయాడు, గొడవ గొడవ చేశాడు. అసలు ఇవాళంతా కూడా నిన్న ఇవాళ అంతా కూడా తనతో మాట్లాడలేదు. కట్ చేస్తే అదే Avinash best friend group game ఆడుతున్న రోహిణి అవినాష్కి సంబంధించి గ్రూప్ గేమ్ కాదులేండి, ఫ్రెండ్స్ అనుకోవచ్చు. అయితే రోహిణి కూడా ఈరోజు సంచాలకగా చాలా పెద్ద తప్పు చేసింది. అయితే ఈ నిన్న మనం ప్రొ-, పొద్దున ప్రోమోలో సెకండ్ టాస్క్ ఉంది కదా, ఆ టాస్క్లో మొత్తం అంతా కూడా ప్రేరణ విష్ణు తప్ప అందరూ ఫౌల్ ఆడారు. కరెక్ట్గా చెప్పకపోయేసరికి రోహిణిని బిగ్ బాస్ మందలించాడు. ఆ సమయంలో తన సంచాలకగా ఫెయిల్ అయింది. సో అవినాష్కి అప్పుడు తెలిసి వచ్చిన విషయం ఏంటంటే అసలు ఫస్ట్ నుంచి సంచాలకగా ఉన్న ఆ రోహిణి చేయలేని పని లాస్ట్ మూమెంట్లో ప్రేరణ వచ్చి ఏం చేస్తుంది, తనకు ఒక ఆలోచన ఉంటుంది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకుని తను జడ్జిమెంట్ ఇచ్చింది. దానికి కూడా అవినాష్ అలిగేసి నేను నీతో మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఓట్ అప్పీల్ ఇస్తేనే ప్రేక్షకులు ఓటేస్తారు అని కూడా మన మూర్ఖత్వం. సో ఆ ప్రేరణ విషయంలో ఇక్కడ కనుక గమనించినట్టయితే అవినాష్ ఖచ్చితంగా తన ఒక డెసిషన్ రాంగ్ అని తెలుస్తుంది. ఇప్పుడు మరి రోహిణికి కూడా అదే జరిగింది కదా, అసలు సంచాలక తప్పని. మరి అది అప్పుడేం చేస్తాడు, అప్పుడేమో ఇప్పుడేమో రోహిణిని వెనకేసుకొచ్చాడు, అప్పుడేమో ప్రేరణను తిట్టాడు. సో ఏదేమైనప్పటికీ కూడా వన్ డే అంతా కూడా ప్రేరణతో మాట్లాడలేదు. ఆ తర్వాత మాత్రం ప్రేరణతో మళ్ళీ మాట్లాడడం మొదలు పెట్టాడు. ఎందుకు, తను తప్పు తెలుసుకున్నాడు.